Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి గల జాతకం గల వారిపైన ఎక్కువగా నరదృష్టి ఎందుకు ఉంటుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో ఇది రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశిలో జన్మించిన వారిపై నరదృష్టి ఎక్కువగా ఉండడానికి కారణం వారి యొక్క స్వభావం. ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా ఉంటారు. అంతేకాకుండా నలుగురిలో మాట్లాడేటప్పుడు వారి యొక్క మాట తీరును బట్టి అక్కడ ఉండేవారు వారి అందరికీ ఈ రాశి వారు నచ్చుతారు. అందుకే ఈ రాశి వారిపై అందరి చూపు పడుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు చేసే ప్రతి పని ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. అంతేకాకుండా వీరి మధ్య వయసులో వీరి జీవితం ఎంతో బాగుంటుంది. అలాగే ఈ రాశి వారు పెద్దవాళ్ళు చెప్పే మాటలు ఎంతో శ్రద్ధగా వింటారు. అంతేకాకుండా వారిని గౌరవిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారిని ప్రతి ఒక్కరూ విమర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు ఏ పనులు ప్రారంభించినా వాటిని సరైన సమయానికి పూర్తి చేయరు. అంతేకాకుండా ఈ రాశి వారు ప్రతి విషయంలో ఎదుటివారు చెప్పే మాటలను వింటారు. కానీ చివరికి వారికి నచ్చిన నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే ఈ రాశి వారు ఏ పని చేసినా దానిని ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ఈ రాశి వారి పైన నరదృష్టి ఎక్కువ, నరఘోష ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ తెలివితేటలలో ఎంతో కష్టమైన పనిని కూడా సులువుగా మార్చుకుంటారు. అలాగే ఈ రాశి వారు తమ కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఈ రాశి వారు ప్రతి విషయాన్ని తమ స్నేహితులతో చెబుతారు. అలాగే తమ పర్సనల్ విషయాలను కూడా దాచుకోకుండా ప్రతి ఒక్కరితోనూ షేర్ చేసుకుంటారు. అందుకే వీరికి ఎక్కువగా నరదృష్టి తగులుతుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వారు జీవించే విలాసవంతమైన జీవితాన్ని చూసి అందుకే వారి దగ్గర ఉన్న ఆస్తుల గురించి అలాగే బంగారు గురించి అందరికీ అడగకపోయినా గొప్పగా చెబుతుంటారు. వారికి ఉన్న ఈ మనస్తత్వం కారణంగా వీరికి నరదిష్టి తగులుతుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎవరిపైనా ఆధారపడరు. అలాగే వీరు ఎదుటివారికి సలహాలను ఇచ్చే స్థాయిలో ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు సినీ రంగంలో ఎక్కువగా స్థిరపడతారు. అలాగే ఈ రాశి వారు పుట్టుకతోనే గొప్ప ఇంట్లో పుట్టడం కారణంగా వీరికి ఉన్న ఆస్తిని అలాగే వీరికి ఉన్న కార్లను చూసి అందరూ అసూయ పడుతూ ఉంటారు. అందుకే వీరికి ఎక్కువగా నరదృష్టి తగులుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.